కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలల ఆరు నెలలకు పైగా పూర్తయింది. ఏదైతే ఎన్నికల ప్రణాళికలో చెప్పినటువంటి వాగ్దానాలు, ముఖ్యంగా పేద మహిళలకు ఉచితంగా మూడు సిలిండర్లు కావచ్చు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కావచ్చు, పేద పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము నిత్యావసర వస్తువుల ధరలను అదుపులో ఉంచుతాము, నియంత్రిస్తాము, కరెంట్ ఛార్జీలు పెంచము అని చెప్పేసేటటువంటి ప్రభుత్వము వీటికంతా కూడా తిలోదకాలు ఇచ్చి పూర్తిగా ప్రజలను మభ్యపరిచింది. మసిబూసి మారేడుకాయ చేసి ఆ రోజు ఎన్నికల్లో అనేకమైనటువంటి శుష్క వాగ్దానాలు ఇచ్చినటువంటి మరి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఈ మూడు పార్టీల్లో కలిసినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రజలను పరిపూర్ణంగా సంపూర్ణంగా వంచించేదని చెప్పే విషయంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు మాత్రమైంది. ఈరోజు మధ్యతరగతి పేద ప్రజల నడ్డి విరిచే విధంగా మరి ఈరోజు కేవలం ఆరు నెలల్లోనే ఈరోజు మరి కరెంట్ ఛార్జీలు పెంచడం ద్వారా మరి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు మరి తీవ్ర ఆశాభంగాన్ని కలిగించిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఏ రే ఏ రోజైతే ఆ రోజు సూపర్ సిక్స్ అని చెప్పి మా ప్రభుత్వం వస్తానే, అధికారంలోకి వస్తానే మేము అన్నీ కూడా మరి ఈ హామీలన్నీ కూడా సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ, మరి బీజేపీ యొక్క జనసేన పార్టీలు మరి ఈరోజు వాడికి ఆ యొక్క హామీలను అమలు అమలు అమలుపరచలేక తెల్లమోహం వేసినాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకనే ప్రజల వాణిని వినిపించాలని, ప్రజల గొంతుకను వినిపించాలని, ప్రజల పక్షాన ఈరోజు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ఇదే విధంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టిన విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు అమ్మఒడి ఏమైందో తెలియదు, ఉచిత ఒక సిలిండర్ మాట ఊసేయలేదు. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో మేము ఫ్రీగా తెలంగాణలో మాదిరి, కర్ణాటకలో మాదిరి మేము మా ప్రభుత్వం వస్తానే మేము ఉచితంగా మహిళలకు మేము రవాణా కల్పిస్తానన్న మాట, దాని మాటే లేదు. ఈ విధంగా ఏదైతే ఆ రోజు చెప్పినారో ఒక్కదానికి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వము నిలబడలేదనే విషయాన్ని, నగ్న సత్యాన్ని ఈరోజు తెలియజేస్తున్నాము తెలియజేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వం వైఫల్యాలను ఏదైతే ఈ ప్రభుత్వం చేయలేదో, ఏదైతే ఈ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో, ఎన్నికల ప్రణాళికలో చెప్పినటువంటి మాటలను ఏదైతే చేయలేదో వాటినంతా కూడా ఎప్పటికప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు దృష్టికి తీసుకొని వస్తాము. ఈ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకొని పోతాము. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామనే విషయాన్ని కూడా నేను మనవి చేస్తున్నాను.